హాయ్ అండి అందరికీ. బ్లౌజ్ బ్యాక్ నడుం పట్టీకి హెమ్మింగ్ లేకుండా ఎలా స్టిచ్ చేసుకోవాలనేది ఈ వీడియోలో మీకు చూపిస్తున్నాను. చాలా సింపుల్ అండి స్టిచ్చింగ్ చేసుకోవడం. ఇప్పుడు main piece lining piece attach చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇదే విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు నడుం పట్టి పీస్ని అటాచ్ చేసుకోవాలి. నడుం పీస్ అటాచ్ చేసుకున్నాక టాప్ స్టిచ్ వేసుకోవాలి. నడుం పట్టి బ్యాక్ వైపుకి ఒక పావు ఇంచు ఫోల్డ్ చేసుకొని ఎడ్జ్లో స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు మెయిన్ పీస్ని లైనింగ్ పీస్ని సపరేట్గా సపరేట్గా పెట్టుకోవాలి. లైనింగ్ పీస్ వైపు ఈ నడుం పట్టి పెట్టుకొని స్టిచ్ వేసుకోవాలి. Main piece lining piece joint చేసుకోవాలి. నా ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. మీకు ఈ వీడియో యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. ఎక్స్ట్రా పీసు కట్ చేసుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చితే కామెంట్లో చెప్పండి. బ్యాక్ డాట్స్ వేసుకుంటున్నాను. ఇదే విధంగా రెండో డాట్స్ చూసారు కదా, ఫినిషింగ్ చాలా బాగా వచ్చింది. మనకి హెమ్మింగ్ చేసే టైం సేవ్ అవుతుంది. చూసారు కదా, స్టిచ్ బై పై కనిపించట్లేదు, లైనింగ్ వైపు స్టిచ్ ఉంది. నా వీడియో నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. ఈ వీడియో ఫుల్ వర్క్ చూసిన వాళ్ళందరికీ చాలా thanks అండి.